హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Tomato paratha stuffing లేకుండా చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పరాటాలు కనుక ఇలాగ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలను సన్నగా కట్ చేసుకుని వేసుకొని, రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు పెద్ద సైజు టమోటాలు, బాగా పండిన టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని, సోంపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, నీళ్ళేమీ వేసుకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న ఈ టమోటా పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకొని, గోధుమ పిండి ఒక కప్పు దాకా వేసుకొని, సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని బాగా కలుపుకోండి. మీకు గోధుమ పిండి ఇంకొంచెం పడితే ఇంకొంచెం వేసుకొని ఇలాగా బాగా ఒత్తుకోండి. పిండిని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఒత్తుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా స్ప్రెడ్ చేసేసి పైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఎక్కువసేపు నానబెట్టద్దు. ఎక్కువసేపు నానబెడితే టమోటా వేసాం కదా, పిండి అనేది కొంచెం లూజ్ అయిపోతుంది. జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇలాగ మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకోండి. ఇలాగ బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకొని ఒక ఐదు సెకండ్స్ పాటు బాగా ఒత్తుకోండి. ఇలాగ బాగా ఒత్తుకున్న తర్వాత కొంచెం కొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ ఇలాగ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలాగ రోల్ చేసుకునేటప్పుడు మిగిలిపోయిన చపాతీ ముద్దల మీద ఒక ప్లేట్ పెట్టేసేయండి. ఇలాగా కొంచెం కొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకునేటప్పుడు మరీ పలచగా మరీ మందంగా కాకుండా మీడియం సైజుగా రోల్ చేసుకుని పక్కన పెట్టండి. ఎలా కాల్చుకోవాలో చెప్తాను. పెనం అనేది బాగా హీట్ అయిన తర్వాత వేయండి. బాగా హీట్ అయిన తర్వాత వేసేసి మంట హై ఫ్లేమ్లో పెట్టేసి వెంట వెంటనే రెండు వైపులా మార్చుకుంటూ కుక్ చేసుకోండి. ఇలాగ కొంచెం గోల్డెన్ కలర్ వస్తున్నాయి అనుకున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని వెంట వెంటనే రెండు వైపులా మార్చుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలాగ వెంట వెంటనే మార్చుకుంటూ మనం చపాతీలను కాల్చుకుంటే చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి, అలాగే ఈవెన్గా కుక్ అవుతాయి. అన్ని చపాతీలను కూడా మంట హై ఫ్లేమ్లో పెట్టేసి వెంట వెంటనే రెండు వైపులా మార్చుకుంటూ కాల్చుకోవాలి. ఇలాగ రెండు వైపులా వెంట వెంటనే కాల్చుకుంటే మనకి చపాతీలు అనేవి మంచి రంగులో వస్తాయి, అలాగే కాలవు కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. అంతసేపటికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.